వివాహిత చేసిన తప్పు చివరకు ఆమె భర్త ప్రాణాలు తీసింది. హైదరాబాద్ ఫిలిం నగర్లో ఓ ప్రేమోన్మాది వివాహిత భర్తను హత్య చేశాడు. వివాహితను కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేశాడు ఉన్మాది అద్నాన్. ఆమె ఇంటికి వెళ్లి ఎత్తుకొచ్చేందుకు ప్రయత్నించాడు. అడ్డొచ్చిన భర్త గౌస్ ను హత్య చేసి పారిపోయాడు అద్నాన్. భార్యను ఉన్నత చదువుల కోసం లండన్ పంపించాడు భర్త గౌస్. అక్కడ ఆమెకు అద్నాన్తో సాన్నిహిత్యం ఏర్పడింది. చదువు పూర్తయ్యాక హైదరాబాద్ చేరుకుంది వివాహిత. అయితే భర్తను వదిలి రావాలని, లేకుంటే ఫోటోలు సోషల్ మీడియాలో పెడతానంటూ బ్లాక్మెయిల్ కు దిగాడు అద్నాన్. భర్తను వదిలి వచ్చేది లేదని తెగేసి చెప్పింది వివాహిత. దీంతో ఆమెను ఎత్తుకుపోవాలని ప్రయత్నించాడు. అడ్డొచ్చిన భర్త గౌస్ ను కిరాతకంగా హత్య చేసి పారిపోయాడు. అద్నాన్తో పాటు మరొకరిని అరెస్ట్ చేశారు పోలీసులు.
ఫిలిం నగర్లో వివాహితను కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నం చేశాడు ప్రియుడు. అయితే భర్తను అడ్డుకోవడంతో ఫిలిం నగర్లో వివాహితను కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నం చేశాడు ఒక ప్రియుడు. అయితే వీళ్ళ ఇద్దరి మధ్య లండన్లోనే పరిచయం ఉంది. ఆ పరిచయంతో వీళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం ఏర్పడింది. ఈ నేపథ్యంలో భర్తను వదిలిపెట్టి తనతో రావాలని చెప్పి ప్రియుడు ఎప్పటికప్పుడు డిమాండ్ చేశాడు. అయితే భర్తను వదిలిపెట్టి రాలేకపోవడంతో ప్రియుడు ఏకంగా ఆ ప్రియురాల్ని ఎత్తుకుపోయే ప్రయత్నం చేశాడు. ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న ఘర్షణలో ఒక్కసారిగా ప్రియుడు కత్తి తీసి ఆ ప్రియురాలు భర్త మీద దాడి చేసి పారిపోయాడు. ఆ ప్రియురాలు భర్త చనిపోవడం జరిగింది. అయితే ఈ కేసు సంబంధించి అసలు ఏం జరిగింది, ఎక్కడ సాన్నిహిత్యం ఉంది, అసలు ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పడానికి ఏసీపీ జూబ్లీహిల్స్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఫిలింనగర్లో జరిగిన హత్యకు సంబంధించి అసలు వివరాలు ఏంటి?
ఈ నెల 14వ తారీఖు రోజు సాయంత్రం గౌస్ మోయినుద్దీన్ అని అతని ఇల్లు ఉన్నది, అపార్ట్మెంట్లో ఉంటాడు అతను. అతనింటికి ఈ నేరస్తుడైనటువంటి అద్నాన్ హుసేన్ అనే అతను వెళ్ళడం జరిగింది. వెళ్ళి కత్తితో సహా ఆ ఇంటికి పోయి ఆ గౌస్ మోయినుద్దీన్ యొక్క భార్యని బలవంతంగా గుంజుకొని తన యొక్క టూ వీలర్ మీద ఎత్తుకొని పోవడానికి ప్రయత్నం చేసిండు. ఆ సందర్భంగా భర్త అడ్డుకున్నాడు తన భార్యను తీసుకోపోకుండా. అదే సందర్భంలో అతను తను తెచ్చుకున్న కత్తితోటి అతని మీద దాడి చేసి గాయపరిచి ఆ చుట్టుపక్కల వారు ఇంకా కొంతమంది వచ్చే సమయంలో అతను పారిపోవడం జరిగింది. ఈ గాయపడిన అతన్ని ఇమ్మీడియట్గా హాస్పిటల్కి అక్కడున్న స్థానికులు వాళ్ళ వైఫ్ షిఫ్ట్ చేయడం జరగగా హాస్పిటల్లో అతను మరణించాడు. అక్కడి నుంచి మనం ఇన్వెస్టిగేషన్లో భాగంగా మనకు తెలుసుకున్న వాస్తవాలు ఏంటంటే, ఈ యొక్క డిసీజ్డ్ గౌస్ మొయినుద్దీన్ వైఫ్ లండన్ పోయింది. లండన్ పోయిన తర్వాత ఇతను కూడా హైయర్ ఎడ్యుకేషన్ గురించి సైకాలజీ చేయడానికి, అదేవిధంగా ఈ అద్నాన్ హుస్సేన్ కూడా లండన్లో ఉండటం జరిగింది. ఇద్దరి మధ్య అప్పుడు ఇక్కడ హైదరాబాద్ వాళ్ళే కావడం వల్ల ఫ్రెండ్షిప్ ఏర్పడింది. ఆ ఫ్రెండ్షిప్లో భాగంగా కొన్నిసార్లు అతను వాళ్ళ దగ్గరగా క్లోజ్గా ఉన్న ఫోటోల్ని తీసుకోవడం జరిగింది. ఆ ఫోటోలు బేస్ చేసుకొని అతను ఆమెని బ్లాక్ మెయిల్ చేయటం, నువ్వు నీ భర్తను వదిలిపెట్టి డైవర్ తీసుకొని నువ్వు నాతోనే ఉండాలా, నేను పెళ్లి చేసుకుంటా అని అతను బలవంతం చేయడం జరిగింది. కానీ ఆమె తనకు పిల్లలు ఉన్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఆమె ఇండియాకి వచ్చేయడం జరిగింది. ఇండియాకి వచ్చిన తర్వాత మళ్ళీ అతను అక్కడి నుంచి కూడా ఫోన్లో వేధింపులు చేయడం జరిగింది. చేసిన తర్వాత మళ్ళీ తను ఇక్కడికి ఇండియాకి వచ్చి ఈ యొక్క అఘాయిత్యానికి పాల్పడ్డాడు. అదేవిధంగా ఈరోజు మేము నిన్న సాయంత్రం 4 గంటలకి మా యొక్క డిఐ ఫిల్మ్ నగర్ ఇన్స్పెక్టర్ రమేష్ ఇన్ఫర్మేషన్లో భాగంగా అతన్ని ఉస్మాన్ నగర్లో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత అతను ఇంకొక వాళ్ళ మేనమామ అయినటువంటి అర్బాజ్ అనే అతను అతనికి ఒక ఇంట్లో ఈ నేరం చేసిన తర్వాత అతను షెల్టర్ ప్రొవైడ్ చేసిండు. కాబట్టి అతను కూడా అతన్ని ఇతన్ని ఇద్దరిని అరెస్ట్ చేసి ఈరోజు మేము కోర్టుకు పంపడం జరిగింది.
సరే, అంటే ఈ లేడీని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళి పెళ్లి చేసుకోవాలనుకున్నారా, లేకుంటే లేడీతో కలిసి లండన్ వెళ్ళిపోవాలని అసలు ఏం ప్లాన్ ఏంటి అసలు?
అంటే మనకి ఇప్పుడున్న వరకు ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా కొన్ని ఇంకా నిజాలు తెలిసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మటుకి మనకు తెలిసిన ఈ ప్రాథమికంగా ఉన్నదాన్ని బట్టి అతను ఆమెని బలవంతంగానే తీసుకోవడానికి ప్రయత్నం జరిగింది.
సరే, అంటే ఫొటోస్ ఆధారంగా వేధించాడు, తర్వాత పెళ్లి చేసుకోమని చెప్పడం జరిగింది. ఆల్రెడీ అమ్మాయికి పెళ్ళి ఉన్నది, పెళ్ళి ఉన్న అమ్మాయిని కూడా ఎలా పెళ్లి చేసుకోమని అంటాడు అడిగాడా, లేకుంటే ఇద్దరి మధ్య ఏమన్నా ఫ్రెండ్షిప్ ఉందా, ఎలా ఉంది?
అదే అతను లండన్లో ఉన్నప్పుడు ఫ్రెండ్షిప్లో ఉన్నప్పుడు సాన్నిహిత్యంగా ఉన్నాడు కాబట్టి అది ఆ ఫోటోలు ఆధారం చేసుకొని ఈమెను బ్లాక్ మెయిల్ చేయడం జరిగింది మనకున్న సమాచారం వరకు.
అయితే లండన్లో ఏర్పడిన పరిచయంతో ఆ ఇద్దరి మధ్య ఫోటోలు షేర్ చేసుకోవడం జరిగింది. ఆ ఫోటోల ఆధారంగా బ్లాక్మెయిల్ చేసి వివాహితను తనతో రమ్మని, తనను పెళ్లి చేసుకోమని చెప్పి భర్తను వదిలిపెట్టాలని ఫోర్స్ చేశాడు అద్నాన్. అయితే ఆ భర్తను వదిలిపెట్టి రాకపోవడంతో ఏకంగా ఇంటికి వెళ్ళి ఆ వివాహితను కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళేందుకు ప్రయత్నం చేస్తే భర్త అడ్డుకోవడంతో భర్తను హత్య చేసి అతను పారిపోయాడు. అయితే కేసు సంబంధించి ప్రస్తుతానికి ఇద్దరిని అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి ఇంకా విచారణ కొనసాగుతుందని అధికారులు చెప్తున్నారు.